ఆంధ్ర స్టైల్లో నేనైతే జీడిపప్పు కర్రీ చేయబోతున్నా. ఎలా చేస్తానో చూపించేస్తాను రండి.
ముందుగా అయితే కొంచెం జీడిపప్పు తీసుకొని దాంట్లోకి వాటర్ వేసి నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఆనియన్స్, మిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నా. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ ఎక్కాక కొంచెం జీలకర్ర, ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర వేసి బాగా కలిపేసుకుంటున్నా. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఆనియన్స్ మగ్గడం కోసం నేను మూత పెట్టేసి వేయించుకుంటున్నాను. మధ్య మధ్యలో ఇలా తీసుకుంటూ కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఈ కర్రీలోకి టమాటాలు ఎక్కువగానే పడతాయి. నేనైతే ఒక ఐదు తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత సాల్ట్ వేసేసి మూత పెట్టేయాలి. ఇలా మూత పెడితే మంచిగా మగ్గిపోతాయి, కలపద్దు. ఇది ఒక టిప్ అనమాట. సూపర్గా వర్కౌట్ అవుతుంది, తొందరగా మగ్గిపోతాయి. ఇంకా తర్వాత పసుపు, కారం కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇంకా తర్వాత కొంచెం బిర్యానీ మసాలా వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మసాలాలు కూడా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉడకనివ్వాలన్నమాట కర్రీని. ఈ కర్రీని మీలో ఎంతమంది ట్రై చేశారో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీ ఇంట్లో ఎవరైనా వండినా కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పుని కూడా వాటర్తో కలిపి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా నూనె పైకి తేలేంత వరకు అయితే ఉడకనివ్వాలి. ఇంకా ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.